హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లా నర్సరావుపేట గ్రామం, సారీ నర్సరావుపేట టౌన్ నుంచి సురేష్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లా నర్సరావుపేట టౌన్ నుంచి సురేష్ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పటాపుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజులు వచ్చేసి వీటి యొక్క రంగులు ఒకటేమో ఎర్రనెమలి, రెండోది తెల్లనెమలి అని చెప్తున్నారండి. ఎర్రనెమలి, తెల్లనెమలిగా ఈ రెండు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఇవి పటాపుంజులు చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక అంటే వీటి యొక్క ఎత్తులు వచ్చేసి యావరేజ్ చెప్తానండి. అంటే రెండు ఎత్తులు విడివిడికి చెప్పట్లేదు. యావరేజ్గా 21 నుంచి 22 దాకా ఉంటాయని చెప్తున్నారండి. 21 నుంచి 22 దాకా, 21 to 22 బిలోగా దీని యొక్క హైట్ ఉంటాయని చెప్తున్నారు ఈ పుంజుల యొక్క ఎత్తు. అలాగే బరువు వచ్చేసి 2 నుంచి 2.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 2 to 2.5 kgsగా వీటి యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారు ఈ రెండు పుంజుల యొక్క వెయిట్ అండి. అలాగే వయసు వచ్చేసి ఈ పుంజుల యొక్క వయసు 8 నెలలుగా ఉంటాయని చెప్తున్నారండి. 8 నెలల వయసు గల పటాపుంజులు చెప్తున్నారండి. 8 మంత్స్గా వీటి యొక్క ఏజ్ ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజుల యొక్క ధరల విషయం తీసుకుంటే కనుక ఈ తెల్ల నెమలి అలాగే ఎర్ర నెమలి పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే రెండు కలిపి 10,500 రూపాయలు చెప్తున్నారండి. 10,500 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. నచ్చిన వాళ్ళు ఎవరన్నా కనుక అంటే ట్రాన్స్పోర్ట్ కూడా పాసిబిలిటీ ఉన్న ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Palnadu జిల్లా వాళ్ళు కానివ్వండి, నర్సరావుపేట చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చిన వాళ్ళు ఎవరన్నా అంటే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ గల పుంజులు చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసి చెక్ చేసి తీసుకుంటే మనకు కూడా మంచిదండి. అంతేకాకుండా ట్రాన్స్పోర్టేషన్స్ కూడా కొద్దిగా ఈ వానల కాలంలో, ఈ వర్షాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మనం నచ్చి ఆ పుంజుని కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. నేనైతే సురేష్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.